అది ఇంగ్లాండ్లోని కార్నివాల్ అనే ప్రాంతం. ఇప్పుడే ఒక వ్యక్తి మైన్లో పనిచేసి కొద్దిగా జీతం తీసుకున్నాడు. జీతం చేతిలో పడగానే నేరుగా ఇంటికి నడుస్తూ ఉండగా దారి మధ్యలో ఓ మద్యం దుకాణం కనిపించింది. ఇతను అనుకోకుండానే ఇతని కాళ్ళు ఆ మద్యం దుకాణంలోకి వెళ్ళాయి. వెళ్ళాక డబ్బులు అంతా అయిపోయే వరకు తాగాడు. తాగి తాగి అక్కడే పడిపోయాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి ఎవరో తెలుసా? బిల్లీ బ్రే. ఈయన చిన్నప్పుడే తన తండ్రిని కోల్పోయి తాతగారి దగ్గర పెరిగారు. తాతగారు చాలా భక్తిపరుడు. బిల్లీ బ్రేగర్కి చాలా భక్తిని నూరిపోశారు. అయినా సరే బిల్లీ బ్రేగరు పదహారు సంవత్సరాల వయసులో తాతగారిని వదిలేసి కార్నివాల్కి పనికొచ్చేశారు. ఇక్కడ మైన్లో పని కుదిరాక చేతిలో డబ్బులు పడగానే కొంతమంది చెడు స్నేహితుల దగ్గర అయ్యారు. వీళ్ళు ఇతనికి మద్యాన్ని అలవాటు చేశారు. ఒకరోజు బిల్లీ బ్రేగర్ని వాళ్ళ ఆవిడ, ఏమండి బొగ్గు అయిపోయింది, కొంచెం వెళ్ళి తీసుకొస్తారని అడిగింది. ఇది ఇప్పుడే తెచ్చేస్తా అని చెప్పి ఆయన పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి గబగబా బయటకు వచ్చాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా దారి మధ్యలో ఈ మద్యం దుకాణం కనిపించింది. తెలియకుండానే కాళ్ళటే వెళ్ళాడు. ఇకంతే, తాగి తాగి అక్కడే పడిపోయాడు. ఈయన వెతుక్కుంటే ఆయన భార్య వచ్చింది. తీరా చూస్తే ఆయన అక్కడ మద్యం దుకాణంలో తాగి పడిపోయి ఉన్నాడు. ఆ రోజు ఆ భార్య, ఆ పిల్లలు, అతను అందరూ పస్తులను పడుకున్నారు. ఇది బిల్లీ బ్రేగర్ జీవితం. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఈయన మీద ఓ పెద్ద బండ పడిపోయింది. మైలో పని చేస్తున్నారు కదా. ఆ రోజు రాత్రి వచ్చి పడుకుంటే నరకంలో ఉన్న దర్శనాలన్నీ కనిపిస్తున్నాయి. చాలా భయం వేసింది. అమ్మ బండ వచ్చి నేను చచ్చిపోయి ఉంటే నేను ఏమైపోదును, నా గమ్యం అక్కడికి వెళ్ళేదో అని చెప్పి దేవుడి గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఇదే సమయంలో ఈయన జాన్ బనియన్ గారి పరలోకము నరకము దర్శనాలు అనే పుస్తకాన్ని చదివారు. ఇక అప్పటి నుంచి ఇంకా భయం పట్టుకుంది. మరలా అలాగే ఇంకో బండ వచ్చి మీద పడిపోయింది. ఈసారి పడుకున్నప్పుడు కళ్ళు తెరిచినప్పుడు అవే ఆలోచన, నేను ఇప్పటికిప్పుడు చచ్చిపోతే ఏమైపోతాను. ఇలా ఇతనిలో ప్రేరణ వస్తున్నా సరే, దేవుణ్ణి నమ్మాలని, రక్షణ పొందాలని అనిపిస్తున్నా సరే, మొదట నా భార్య మారాలి, ఆవిడ నా కోసం ప్రార్థన చేయాలి, అప్పుడే నేను మారతానని చెప్పి తీర్మానం చేసుకున్నాడు. ఇలా తీర్మానం చేసుకుని తన హృదయాన్ని కఠినపరుచుకుని ముందుకు వెళ్తూ ఉండగా ఇదిగో మరో ప్రమాదం. ఇప్పుడు పడుకుందంటే నిద్ర రావట్లేదు. ఒకరోజు తెల్లవారుజామున మూడు గంటల దాకా పెనుగులాడుతూ ఉన్నాడు. ఇక చివరికి ఓ నిర్ణయానికి వచ్చాడు. నా భార్య మారేదాకా నేను వెయిట్ చేస్తే ఇంకొకసారి ప్రమాదం జరిగి నేను చేస్తే నేరుగా నరకానికే పోతానని ఆ రోజు మూడు గంటలకి మోకరించి, దేవా నన్ను క్షమించు, నాకు రక్షణ దయచేయని ప్రార్థన చేశారు. అద్భుతం, దేవుడు ఆ రోజు ఆ పచ్చి తాగుబోతుని మార్చేశాడు. మీకు తెలుసా, బిల్లీ బ్రేగర్ మారిన కేవలం వారానికే ఆయన భార్య కూడా మారిపోయింది. ఎందుకో తెలుసా, నా భర్త ఎంత ఆనందంగా ఉన్నాడంటే నేను రక్షణ పొందితే ఇంకెంత ఆనందంగా ఉంటానని. అలా కుటుంబం అంతా రక్షణ పొందింది, దేవుని కొరకు గొప్పగా వాడబడింది. ఈరోజు మీరు ఎవరైనా నా జీవితం మారదేమనుకుంటున్నారా? అయితే మోకరించి ప్రార్థన చేయండి, దేవుడు మారుస్తాడు. పచ్చి తాగుబోతు బిల్లీ బ్రెయిన్ మార్చిన దేవుడు ఎవరినైనా మార్చగల సమర్థుడు. మరి నమ్ముతారు ఈరోజు? God bless you.